బహుత్ బహు ధన్యవాదాయి నరేంద్ర మోడీజీ కో జై బోలోజీ జై నరేంద్ర మోడీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు విచ్చేస్తున్నారు వారి చేతుల మీదుగా మెగా చెక్ అందించడానికి సంసిద్ధులు అవుతున్నారు పెద్దలు దయచేసి అందరు కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం అందరూ మేము మీ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం ఎవరు కూడా నుంచో ఉండద్దండి ప్లీజ్ దయచేసి అందరూ మంచాల మీద కూర్చోవాలి ప్లీజ్ దయచేసి అందరు కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం అందరు కూర్చున్నాకే సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది దయచేసి అందరు కూర్చోండి సహకరించండి ప్లీజ్ ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా చిన్నపిల్లల్ని సైతం తీసుకొని వచ్చారు మరి ఎంతో ప్రియమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని చూడగానే ఉత్సాహం కట్టలు తెంచుకుంది మన ప్రియతమ నాయకులందరూ కూడా వేదిక మీద కన్నుల పండుగగా కనిపిస్తూ ఉన్నారు అందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకున్నారు మీరంతా కూడా మళ్లీ ఒకసారి అభినందనలు చెబుతురుగాని దయచేసి కూర్చొని ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసుకుందాము లేడీస్ అందరు కూడా మరి విచ్చేశారు మన ప్రీతమ నాయకులంతా కూడా వేదిక మీద దేదీప్యమానంగా కనిపిస్తూ ఉన్నారు జెంట్స్ లేడీస్ కి అవకాశం ఇవ్వండి మహిళలను గౌరవించండి దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అలాగే సెక్యూరిటీ వారికి మీరు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ మనతోటి ముచ్చటించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కోసం ఇక్కడికి విచ్చేశారు వారికి గౌరవాన్ని కలిగిద్దాం దయచేసి కూర్చోని ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం ప్లీజ్ అందరూ దయచేసి కూర్చోండి ప్రస్తుతం మరి గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్లవారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ అలాగే ప్రధాన మంత్రి కిసాన్ యోజన తరఫున మెగా చెక్ ను అందించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి వారి చేతుల మీదుగా మెగా చెక్ ను అందించబోతున్నారు దయచేసి అందరు కూర్చొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి మూడు వేల నూట నాలుగు కోట్ల నలభై రెండు లక్షల తొంభై వేల రూపాయలు లక్షల రైతు కుటుంబాలకు అందించడం కోసం సంసిద్ధం చేశారు శ్రీమతి చెరువుగట్టి నాగలక్ష్మి గారు షేక్ మున్నా గారు వారిద్దరి చేతుల మీదుగా స్టేట్ చెక్ ను అందిస్తున్నారు ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు దర్శి నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారు అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనంద్ రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు కన్నుల పండుగ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది అలాగే మరి దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ ను అందిస్తున్నారు శ్రీమతి పులి సుబ్బరత్నమ్మ గారు అలాగే శ్రీమతి శ్రీ తేళ్ల పేరయ్య గారు వారి చేతుల మీదుగా దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ ను వారికి అందిస్తూ ఉన్నారు ఇరవై తొమ్మిది కోట్ల ఆరు లక్షల యాభై ఐదు వేల రూపాయల రొక్క చెక్ను అందిస్తున్నారు దర్శి నియోజకవర్గం నుంచి నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రైతు కుటుంబాల వారికి ఈ లబ్ధి చేకూరుతుంది దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం రైతు రైతుకి మరి సాయం అందించడం కోసం అన్నదాత సుఖీభవ అన్నం పెట్టిన అన్నదాత ఎల్లప్పుడూ చల్లగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో అన్నదాత సుఖీభవ కార్యక్రమం తరఫున ఈ రెండు మెగా చెక్కులను వారికి అందించడం జరిగింది లబ్దిదారుల ద్వారా ఆ మెగా చెక్కులు వారికి చేరతాయి ఇక భూమాతను నమ్ముకున్న వారు ఎప్పటికీ గొప్పవాడే మరి అలాంటి నిరపాయకరమైనటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తోటి పండించినటువంటి పంటల ఉత్పత్తులు ఆరోగ్యానికి దివ్య ఔషధాలు తుల్యంగా ఉంటాయి అని చెప్తూ గారి చేతుల మీదుగా దేశీయ బియ్యం సన్న ముత్యాల బియ్యంతో సహా మరి నాలుగు రకాల బియ్యం ఉత్పత్తులు వారు అందిస్తారు